Hello hi, welcome back to our YouTube channel Nirmala Rangoli designs. ఈరోజు రోజువారీ వేసుకునే చిన్నది చుక్కల ముగ్గు వేసి చూపిస్తాను. ఫస్ట్ చుక్కలు పెట్టుకుంటున్నాను. 8 చుక్కలు, 8 వరుసలు, 8 లైన్స్ నీట్గా పెట్టుకోవాలి. 8 లైన్స్ పెట్టుకున్నాను. ముగ్గు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ గీత గీసుకొని ఇటువైపు ఆకులాగా ఇక్కడ నుంచి ఈ చుక్కకి హార్ట్ షేప్ లాగా ఆకులాగా గీసుకుందాం. ఇటు కూడా ఫస్ట్ ఈ చుక్క గీసుకొని ఇటు ఆకు షేప్ వచ్చేటట్టు గీసుకోవాలి. ఇటువైపు కూడా ఇటు నుంచి ఈ చుక్క కలుపుకొని ఇటువైపు కూడా ఆకు ఆకారం గీసుకుందాం. నాలుగు వైపులా గీసుకుందాం. అటువైపు కూడా గీసుకుందాం.
నాలుగు వైపులా గీసానండి. ఇటు ఈ చుక్కకి ఒక 4 డాట్స్ మిగిలాయి కాబట్టి ఇట్లా రౌండ్గా 4 పువ్వులకి ఇట్లా 4 చుక్కల్ని కలుపుకుందాం. ఇట్లా ఇలా గీసుకుందాం. ఇప్పుడు మధ్యలో నుంచి ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి 4 పువ్వులకి. 4 పువ్వులకి ఇలా రఫ్ చేసుకోండి. మధ్యలో ఇట్లా కొంచెం ముగ్గు వేసి ఇట్లా చిన్న ఫ్లవర్లా ఇటువైపు కూడా ఇక్కడ నుంచి ఇటు రౌండ్గా ఇటువైపు కూడా సైడ్కి ఏమన్నా అవుట్లైన్ గీసుకుందాం. చిన్నగా ఉంది కాబట్టి ముగ్గు అవుట్లైన్ ఏదైనా సింపుల్గా ఇట్లా గీసుకుంటే బాగుంటుంది.
నాలుగు వైపులా వేసుకుందాం. ఇటువైపు కూడా ఇప్పుడు మధ్యలోకి ఎల్లో రెడ్ కొంచెం పెట్టుకున్నా, ఎల్లో కలరు రెడ్ కలరు మధ్యలో ఆ సైడ్ గీతలకి ఇట్లా పెట్టుకుంటే కొంచెం చూడడానికి ముగ్గు బాగుంటుంది. చిన్న ముగ్గు అయినా కూడా కలగా ఉంటుంది. ఎలాగైనా ఎంత చిన్న ముగ్గు వేసినా పెద్ద ముగ్గు వేసినా పసుపు కుంకుమ ఆ రెండు పెడితే కలరు ముగ్గుకే అందం వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching the video.